హలో అండి, KFC style crunchy crunchy chicken పాప్కార్న్ని ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా అనేది చిన్న చిన్న మెథడ్స్తో, చిన్న చిన్న టిప్స్తో మనం ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాం. మనం చేసినట్టు చేస్తే కనుక ఖచ్చితంగా క్రంచీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మనం చెప్పిన విధంగా చేస్తే కనుక బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసేయచ్చు. ముందుగా బౌల్లోకి చికెన్ మసాలా, గరం మసాలా, సాల్ట్, కొంచెం కారం, కొంచెం కసూరి మేతిని ఇలా నలుపుకొని వేసుకొని తర్వాత దానిలోకి కొంచెం ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కర్డ్ చిక్కగా ఉండేలా చూసుకోండి. ఇవన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలి, అన్నీ కూడా కలిసే విధంగా. ఈ మిక్స్లోకి మరింత టేస్ట్ని అలాగే కలర్ని ఇవ్వడానికి కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటామండి. కొద్దిగా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ తీసుకొని చిన్న చిన్న పాప్కార్న్ పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకుని ఇవన్నీ కూడా ఆ మిశ్రమంలోకి యాడ్ చేసుకుని బాగా కోట్ చేయాలండి. తర్వాత ఒక బౌల్లోకి మైదా పిండిని పావు కేజీ వరకు తీసుకుని అందులో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి మసాలా కలిపి మిక్స్ చేసిన ఆ చికెన్ ముక్కల్ని ఇందులోకి డిప్ చేసి ఒత్తుతూ ఇలా చూపిస్తున్న విధంగా కోట్ చేయాలండి. కోట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో బటర్ పేపర్ వేసుకుని దాని మీద అన్నీ కూడా ప్లేస్ చేసుకుని డీప్ ఫ్రీజర్లో 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ పెట్టుకొని మనం బయటికి తీసిన తర్వాత ఆయిల్లో స్లో స్లోగా వదులుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్ దాంట్లో స్లో స్లోగా వదులుతూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా యమ్మీ యమ్మీ చికెన్ పాప్కార్న్ అనేది ఇంట్లోనే ఈజీగా సింపుల్ మెథడ్స్తో ఎవరైనా బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే చికెన్ పాప్కార్న్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఈజీగా అయిపోయినాయో. చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తూ ఇంట్లోనే హెల్దీగా హ్యాపీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఓ పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. సింపుల్గా చూపిస్తున్న విధంగా చేస్తే మనకి యమ్మీ యమ్మీ జ్యూసీగా చాలా టెండర్గా మనకి చికెన్ పాప్కార్న్ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ వాల్యుబుల్ సపోర్ట్ని అందించండి. ఇంకేమి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా సింపుల్గా ప్రిపేర్ చేసే ప్రాసెస్ని నేను చూపిస్తానండి. Trust me, please subscribe to my channel. Thank you.